గచ్చిబౌలిలో మైనస్ స్లిమ్మింగ్ క్లినిక్ ప్రారంభం. దక్షిణాదిలో కృత్రిమ మేధ ఆధారిత బాడీ ట్రాన్స్ఫర్మేషన్ సేవలు. సినీ నటి ఈషా రెబ్బా సందడి. హైదరాబాద్, నవంబర్ 24, 2025. భారత్లో మొదటి లగ్జరీ కృత్రిమ మేధ పవర్ స్లిమ్మింగ్ క్లినిక్ మైనస్ను ముఖ్య అతిథులు KIMS Group of Hospital Chairman, Managing Director Doctor B Bhaskar Rao, Chief Robotic Joint Surgeon, Sunshine Bone and Jointing Chairman, KIMS Sunshine Managing Director Doctor V Guruva Reddy ప్రారంభించారు. ఈ సందర్భంగా ఫౌండర్, మేనేజింగ్ డైరెక్టర్ శరవణ్ లిల్జే మాట్లాడుతూ,
See what all is there. But I'm really, really impressed by the whole what the machine, what do you call the equipment you have, because అంటే నేను I've been to a few clinics అండి, but this is so advanced and tech driven, and అంటే I've never seen something like this, which is so impressive. And I think I'll definitely suggest my friends because they're actually ఇట్లా మంచిగా అంటే skin tightening, collagen is something actors especially, they need it.
Logo మొత్తం ముఖం మీద పోతున్నాయన్న.
అందరికీ కూడా, but especially actors. So I think this is like a one place where you get all these things, which is very, very futuristic. Like అన్ని, all the equipment I've seen, it's so nice. అంటే the skin tightening thing, the weight loss thing, the inch loss, everything they have. I think you all should come and give it a try. And once again, thank you so much for making me a part of this. Thank you.
Minus slimming clinic. ఇప్పుడు ఎక్కువగా మనకు బాధించే జబ్బు ఏంటంటే ఒబీసిటీ. ఇలాంటి ఒబీసిటీకి మనం ఎంత సర్జరీలు చేసినా, ఎన్ని మెడికేషన్స్ వాడినా కూడా చాలా దానివల్ల ఎఫెక్ట్స్ చాలా ఉంటాయి. అలాంటప్పుడు ఈ మైనస్ స్లిమ్మింగ్ క్లినిక్లో ఎలాంటి ఆపరేషన్స్ లేకుండా ఫిజికల్గా మామూలుగా మనం చేస్తే కనీసం ఒక 10-15 కేజీస్ తగ్గుద్ది. అది కూడా కాకుండా ఏ పార్ట్లో అయితే ఎక్కువగా ఉందో ఆ పార్ట్లో కూడా ఫ్యాట్ని బాగా తగ్గించేదానికి ఎలాంటి అడ్వర్స్ రియాక్షన్స్ కానీ లేకుండా మనిషికి చేసే ఒక మంచి స్లిమ్మింగ్, అంటే మన ఒక వెయిట్ని బాగా తగ్గించుకోవచ్చు. ఇలాంటి దాన్ని మనం ఎంకరేజ్ చేస్తూ, ముఖ్యంగా ఎవరైతే ఒబీస్గా ఉన్నారో వాళ్ళ వల్ల వచ్చే జబ్బులు చాలా, ఈ ఒబీసిటీ వల్ల వచ్చేవన్నీ కూడా ఇలాంటి క్లినిక్ ద్వారా మనం నయం చేసుకుంటే, అది మన హైదరాబాదులో ఇద్దరు డాక్టర్లు, ఒకరు బరియాట్రిక్ సర్జను, ఒకరు వాస్కులర్ సర్జను, వీళ్ళిద్దరు కలిసి దీన్ని ఫ్రాంచైజ్ తీసుకొని స్టార్ట్ చేయటం చాలా మంచిది. ఇది ఎంతోమందికి ఉపయోగపడుద్ది. అందరూ కూడా వచ్చి ఈ యొక్క ఫెసిలిటీని వాడుకొని వాళ్ళకి ముందు ముందు జబ్బులు రాకుండా ప్రివెంట్ చేసుకునే దానికి ఒక ముఖ్యమైన ఆస్కారం.